ఇటు దింపితే ఇటు నుంచి వచ్చేసింది సోదరులారా. ఇలా దింపి పొడిచి వారిని అడుగుతున్నారు, ఖురేషీలు అడుగుతున్నారు, ఈ ప్లేస్ లో గనక మొహమ్మద్ వారిని ఉంచి నిన్ను వదిలేస్తే నీకు ఇష్టమేనా అని అడిగితే ఆయన సమాధానం ఏం చెప్పారో తెలుసా? నా ఒంట్లో కారుతున్న రక్తం ఎలాగో కారుతుంది, ఇలాంటి వంద పోట్లు నాకు పొడిచినా సరే నాకు ఇష్టమే కానీ దైవ ప్రవక్త వారి కాలికి ముళ్ళు గుచ్చుకున్నా నేను సహించలేనన్నారు. అల్లాహు అక్బర్. సోదరులారా గమనించండి, ఎలాంటి త్యాగాలు చేస్తే ఇస్లాం మన దాకా వచ్చింది. ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా వారు దౌరా చేశారు. దౌరా అంటే పర్యటన చేస్తున్నారు. ఎక్కడెక్కడైతే ఆయన నాయకుల్ని నియమించారో ఆ నాయకుల యొక్క పరిపాలన ప్రజల పట్ల ఎలా ఉందో పరీక్షించడానికి ఆయన దౌరా మొదలుపెట్టారు. అన్నీ అవుతున్నాయి, ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వస్తున్నారు. సైద్ బిన్ అమీర్ ప్రాంతానికి కూడా, హమాస్కి కూడా వచ్చారు. అక్కడికి రాగానే ప్రజలతో అడుగుతున్నారు, నేను నియమించినటువంటి గవర్నరు సైద్ బిన్ అమీర్ ఎలా పనిచేస్తున్నాడు మీ పట్ల, అతని విధి విధానాలు ఎలా ఉన్నాయి అని అడిగినప్పుడు అక్కడి ప్రజల్లో కొంతమంది పెద్దలు ఏం చేశారంటే నాలుగు ఫిర్యాదులు చెప్పారు. ఆయనపై నాలుగు ఫిర్యాదులు వచ్చాయి. ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా వారు అంటారు, సరే నాలుగు ఫిర్యాదులు వచ్చాయి, నేను మళ్ళీ ఇదే ప్లేస్కి వస్తాను, రేపు పొద్దున్న వస్తాను, మీరందరూ ప్రజలందరినీ తీసుకొని ఇక్కడికి రండి. అదేవిధంగా సైద్ బిన్ అమీర్ని కూడా, హజరతే సైద్ రజల్లాహు తఆలా వారిని కూడా తీసుకురండి, మీ గవర్నర్ని కూడా తీసుకురండి అని చెప్పి వెళ్ళిపోయి ఆ రోజు రాత్రి ఆయన నమాజ్ చేస్తూ నమాజు తర్వాత దువా చేసుకుంటున్నారు. గెడ్డం తడిసిపోతుంది, కన్నీళ్లు పారుతున్నాయి, అంతలా దువా చేస్తున్నారు. యా అల్లా, నేను సైద్ని ఎంతో నమ్మి ఈ గవర్నర్ పదవిని ఇచ్చాను, నా నమ్మకాన్ని వమ్ము చేయకు, అతని నీతి నిజాయితీలను నేను పసిగట్టాను కాబట్టే ఈ హోదాని అతనికి ఇచ్చాను, కానీ ఇప్పుడు అతనిపై నాలుగు ఫిర్యాదులు వచ్చాయి, నీ యొక్క సహాయం నాకు ఎంతో అవసరము, నా నమ్మకాన్ని వమ్ము చేయకు అని చెప్పి దువా చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారింది, ప్రజలు వచ్చేశారు, కంప్లైంట్ చేసినటువంటి పెద్దలు వచ్చేశారు, గవర్నర్ అయిన సైద్ అమీర్ రజల తలను వారు కూడా వచ్చేశారు, ఉమర్ ఫారూక్ రజలను కూడా వచ్చేశారు. సాంసూమ్ సైలెంట్ గా ఉంది, అందరూ వచ్చారు. ఉమర్ ఫారూక్ రజల తలను వారు అంటారు, చెప్పండి, నిన్న చెప్పారు కదా ఇతని మీద ఫిర్యాదులు చేశారు కదా, ఆ ఫిర్యాదులు ఏమిటి? వాళ్ళు నాలుగు ఫిర్యాదులో మొదటి ఫిర్యాదు చెప్తారు, ఐ అమీరుల్ మోమినీన్, ఇతను పొద్దున్నే రావాల్సింది పొద్దెక్కిన తర్వాత ఎప్పుడో వస్తున్నాడు ప్రజల మధ్యకి, ఈయన చాలా ఆలస్యంగా వస్తున్నారు, మొదటి కంప్లైంట్ ఇది.
ఉమర్ ఉమర్ ఫారూక్ రజల్లాహు తఆలా వారు అడుగుతారు సయీద్ బిన్ అమీర్ రజల్లాహు తఆలా తోటి, ఐ సయీద్ చెప్పండి, ఈ ఫిర్యాదుకు మీ యొక్క సమాధానం ఏంటి, సంజాయిషి ఏంటి చెప్పండి. ఆయన రెండు నిమిషాలు మౌనం పాటించారు. కానీ తర్వాత చెప్పారు, ఐ అమీరుల్ మోమినీన్, ఈ విషయం నాలోనే ఉంచుకోవాలనుకున్నాను, ఎవరితోనూ ఎవరి ముందు కూడా ప్రస్తావించాలని అనుకోలేదు, కానీ ఈ పరిస్థితి వచ్చింది, అందరూ కూడా నన్ను ప్రశ్నిస్తున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. నాకు నా ఇంట్లో నౌకరు నౌకరు అనేవాడు ఎవ్వడు లేడండి, బానిస పనివాడు నౌకరు అనేవాడు లేడు, గవర్నర్ ఇంట్లో పనివాడు లేడు. కాబట్టి నేను తెల్లవారి లేస్తున్నాను, నా అవసరాలు తీర్చుకుంటున్నాను, ఆ తర్వాత పిండి నానబెడుతున్నాను, ఆ పిండి నానబెట్టి నా చేతులతోటి చపాతీలు చేస్తున్నాను, వాటిని కాల్చి నా ఇంటి వారికి తినిపించి నేను తిని వచ్చేటప్పటికి పొద్దెక్కిపోతుంది. ఈరోజు ఎమ్మెల్యే ఉంటే చాలు, ఇంటి నిండా నౌకర్లే, బిజీ షెడ్యూల్, పిఏలు, నౌకర్లు. గవర్నర్కి ఇంట్లో నౌకర్ లేడండి, స్వయంగా ఆయన చేసుకుంటున్నారు. ఆయన విధానం చూడండి, ఎంత సాదా సీదా జీవితము. నేను చేసుకుంటున్నాను ఆ అమీరుల్ మోమినీన్, సొంతంగా చేసుకుని నేను బయటకు వచ్చేటప్పటికి కాస్త ఆలస్యం అయిపోతుంది. ఉమరే ఫారూక్ రజల్లాహు తఆలా వారు తల పైకెత్తి అంటారు, అల్హమ్దులిల్లా అంటూ కళ్ళు తుడుచుకుంటున్నారు. కళ్ళంటా నీళ్లు వచ్చేస్తుంది ఆయనకి. యా అల్లా, నీకు కృతజ్ఞతలు. మళ్ళీ అడుగుతారు, రెండో యొక్క కంప్లైంట్ ఏంటి మీది? వాడంటారు, ఈయన పగలంతా కూడా మాతో ఉంటున్నాడు, మా అవసరాలు తీరుస్తున్నాడు, బాగానే ఉంది, కానీ రాత్రి అయిన తర్వాత ప్రజల యొక్క గోడును అవసరాలను వినట్లేదు. I Said చెప్పండి, రాత్రిపూట వీళ్ళ యొక్క గోడుని వీళ్ళ యొక్క అవసరాలను ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? ఆయన సమాధానం ఏస్తారో తెలుసా? ఓ అమీరుల్ మోమినీన్, పగలంతా కూడా నేను ప్రజల సేవలోనే ఉండిపోతున్నాను, మరి నేను దైవానికి కృతజ్ఞత తెలిపేది ఎప్పుడు? కాబట్టి నేను రాత్రి సమయం అంతా కూడా ఆ అల్లాహను ఆరాధిస్తూనే నా యొక్క తప్పులపై నా యొక్క పాపాలపై క్షమాపణ వేడుకుంటూ నేను అల్లాహను ఆరాధిస్తూ రాత్రి గడుపుతున్నాను, అందుకే ఎవరి గోడును వినట్లేదు. అల్లాహు అక్బర్. ఈరోజు సమయం ఉన్నా సమయం తీయడానికి ముందుకు రావట్లేదండి. మనం సమయం ఉన్నా సరే అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి వెనకబడి ఉన్నాము. తౌఫీక్ జుమా రోజు లభిస్తుంది మనకు, జుమా భాగ్యం లభిస్తుంది మనకు, మళ్ళీ జుమాకే సమయాన్ని తీయడం అంటే అదేనండి సహాబాల విశ్వాసం అది. వారు పొద్దున్నంతా కూడా ప్రజల సమక్షంలో ఉంటున్నారు కాబట్టి సమయం దొరకట్లేదు. రాత్రిపూట నేను అల్లాహను ఆరాధించడానికి సమయాన్ని పూర్తిగా కేటాయిస్తున్నాను, అందుకే నేను ఆ సమయంలో ప్రజల తీర్పు కానీ ప్రజల సమస్యల్ని కానీ నేను చూడటం లేదు. అల్లాహు అక్బర్.
ఆ తర్వాత మూడోది అడిగారు, మూడో కంప్లైంట్ ఏంటి మీది? మూడోది అన్నారు, ఈయన నెలకొకసారి సెలవు తీసుకుంటున్నాడు. మనకు వారానికి ఒకసారి సెలవు గవర్నమెంట్ ఇస్తుంది, కానీ నెలకొక సెలవు తీసుకున్న కంప్లైంట్ వచ్చింది ఇక్కడ. గవర్నర్ గారు నెలకొకసారి రావట్లేదు ప్రజల మధ్యకి, ప్రజల్ని తీర్పు కోసము న్యాయం చేయడానికి రావట్లా. ఐ సైద్, దీనికి సమాధానం చెప్పండి, మీరు నెలకొకసారి సెలవు ఎందుకు తీసుకుంటున్నారు? అమీరుల్ మోమినీన్ చెప్పిన సమాధానం ఏమిటో తెలుసా అండి? అమీరుల్ మోమినీన్, ఏ విధంగానైతే నా ఇంట్లో నౌకరు లేడని చెప్పానో, నౌకరుతో పాటు నా ఒంటి మీద మీరు చూస్తున్నటువంటి ఈ దుస్తులు ఏవైతే ఉన్నాయో ఇవి తప్ప మరొక దుస్తులు నా వద్ద లేవండి. ఒకే ఒక డ్రెస్ ఉంది. ఈరోజు మన దగ్గర బీరువా నిండా ఉంటాయి. తేడా చూడండి, సహాబాల ఈమాన్కి మన ఈమాన్కి తేడా చూడండి సోదరులారా, గమనించండి. గవర్నర్ దగ్గర ఒక డ్రెస్ ఉంది, మరొక డ్రెస్ లేదు. నేను నెలకొకసారి ఈ డ్రెస్ని ఉతికేసి ఆరేస్తున్నాను, ఇంట్లో ఉన్నటువంటి పాట పాత గుడ్డని నేను తుడుచుకుంటున్నాను, చుట్టుకుంటున్నాను నా శరీరానికి, అది ఆరేంత వరకు కూడా. ఇంకా నాకు బయటికి వచ్చే అవకాశం ఎక్కడ ఉంటుంది? నా ఒంటి మీద సరిగ్గా దుస్తులు లేవు, నేను ఎక్కడికి వస్తాను? అది ఆరేటప్పటికే సాయంత్రం అయిపోతుంది. అందుకే ఆ రోజంతా కూడా నేను బయటికి రావట్లేదు, సెలవు తీసుకుంటున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇలాంటి విశ్వాసం మనలో ఉందా? జతలు జతలు ఉంటాయి మనకి. ఒక పండక్కి తొడిగామంటే మళ్ళీ పండక్కి అవి తొడగం మనం. మళ్ళీను మనకు ఐదు వేల్లో ఒక మంచి జత కావాలి. స్టేటస్ తగ్గ ఒకరికైతే పదివేల్లో తీస్తానండి పండక్కి. పదివేల్లో కాదండి, రెండు వేల్లో తీయండి, అల్హమ్దులిల్లా మీ పండగ అయిపోతుంది. ఆ ఎనిమిది వేలు పేదల్లో పంచండి. పేదలకి పంచేటప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు మన జేబులో వస్తాయి. మన డ్రెస్ ఖరీదుకి మాత్రం పదివేలు ఖర్చు పెడతాం. అవి మనతో రావండి. డ్రెస్ కానీ, ఇల్లు కానీ, ఆస్తి కానీ, మీ దేహం కూడా రాదు ప్రళయ దినము రోజు. అది మట్టిలో కలిసిపోతుంది. వచ్చేదేది? మీరు చేసుకున్న పుణ్యాలే మీతో వస్తాయని మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కానీ సోదరులారా, అన్నీ తెలిసి కూడా మనం వెనకబడుతున్నాము ఈ విషయాల్లో. కానీ ఒక రోజు ఉందండి, ఎంత మనం జీవితం ఇష్టాసారంగా గడిపేసినా అల్లా లెక్క తీర్చుకునే రోజు మాత్రం ఉంది. ఆ రోజును గుర్తు పెట్టుకోవాలి. ఆ రోజు కోసం భయపడే వాళ్ళు ఏ తప్పు చేసేవారు కాదు. ఇక్కడ చిన్న తప్పు చేసినా అక్కడ అల్లా పట్టుకుంటాడు, దీని గురించి ప్రశ్నిస్తాడు అనే భయం వారిలో ఉండేది. ఈరోజు భయం పోయింది మనలో, ఇష్టాసారంగా ఉంటున్నాం.
ఈ విధంగా ఉన్నాము. సహాబాల విశ్వాసంతో మన విశ్వాసం కలుస్తుందా? మరి మూడు అయిపోయింది కదండి. నాలుగోది చెప్పండి, నాలుగో ఫిర్యాదు ఏమిటి? వారు అంటారు, అయ్యా అమీరుల్ మోమినీన్, ఈయన మాతో కలిసి ఉంటూనే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి స్పృహ తప్పి పడిపోతున్నారు, మైకం వచ్చి పడిపోతున్నారు. మరి దీనికి మీరు మందు తీసుకోండి, వైద్యం చేయించుకోండి, మేము బైతుల్ మాల్ నుంచి డబ్బులు మీకు ఇస్తాము, మీరు వైద్యం చేయించుకోండి అంటే ఆయన ఇచ్చే సమాధానం ఏమిటో తెలుసా? నాకున్నటువంటి ఈ జబ్బుకి మందు లేదు అని అంటున్నాడు ఆయన. ఇది ఫిర్యాదు. ఐ సైద్, ఏమిటి మీరు అన్న మాట, ఆ సమాధానం ఏమిటి? దైవ ప్రవక్త వారు చెప్పారు కదా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి రోగానికి మందు దింపాడని, మీరెలా చెప్తారు? రోగానికి మందు లేదని మీరే చెప్తారు. దైవ ప్రవక్త వారు చెప్పేశారు ప్రతి రోగానికి అల్లాహ్ మందుని దింపేశాడు అని. ఆయన అంటారు, అయ్యా అమీరుల్ మోమినీన్, నా యొక్క ఈ మైకం గల కారణము ఆ రోగాలు కాదండి అని చెప్పుకొస్తారు. ఎవరి గురించి? ఇందాక మీకు చెప్పాను, రెండు కారణాలు ఇస్లామీన స్వీకరించడానికి రెండు కారణాలు, బలమైన కారణాలు ఏమిటో తెలుసా అండి? మక్కాలో ఈయన ఉన్నప్పుడు ఇంకా ఇస్లాం స్వీకరించలేదు. హజరతే ఖుబైబ్ రజియల్లాహు తఆలా వారిని అక్కడి ఖురేషీలు బంధించారు. దేనికి? బదర్ యుద్ధంలో వారు పరాజయం పాలయ్యారు ముస్లింలపై. ఈ కక్షతోటి ఆయన్ని బంధించి నానా రకాల చిత్రహింసలకు గురి చేశారు. శరీరంలో కత్తి ఘాటు లేని ప్రదేశం అంటూ లేదు, అన్ని ఘాట్లకు గురి చేశారు ఆయన్ని. శరీరం అంతా కూడా రక్తసిక్తంతో ఉండింది. అయినా సరే అతని విశ్వాసం ఇంత కూడా వెనక్కి వెళ్ళలేదు. అల్లాహ్పై నమ్మకం ఉంచారు, అదే విశ్వాసం కలిగి ఉన్నారు. ఆ స్థితిలో కూడా చెప్తున్నారు, వినండి, ఈయన ఎందుకు స్పృహ తప్పిపోతున్నారు కారణం చెప్తున్నారు. అతన్ని అంతలా శిక్షిస్తూ ఉంటే నలుగురితో పాటు నేను ఒకణ్ణి ఆ దృశ్యాన్ని అక్కడ చూస్తూ ఉన్నాను నేను. ఆయన ఒంటిలోంచి రక్తం కారుతుంది. వాళ్ళల్లో ఖురైషీల్లోంచి ఒకడు వచ్చి అడుగుతాడు, నీకు ఏమైనా ఆఖరి కోరిక ఏమైనా ఉందా అని అన్నప్పుడు, నీ నుండి నేను ఏంటి ఆశించేది, మీరు నాకు ఇచ్చేది ఏమిటి, ఒక పని చేయండి, రెండు రకాతులు నమాజు చదివే సమయాన్ని నాకు ఇవ్వండి అన్నారు. అల్లాహు అక్బర్. అదైతే ఖుబైబ్ రజియల్లాహు తఆలా వారు చనిపోతున్నారు. మరుక్షణం రెండు మూడు నిమిషాల్లో చనిపోయేలా ఉన్నారు. సమయం అడిగారు, దేని గురించి? నా పిల్లలకి నా భార్యలకి ఆస్తులు రాసి వస్తాను, అక్కడ ఉన్నటువంటి వారికి అన్ని పొలాలు ఇచ్చేసి వస్తాను అన్నట్లేదు. రెండు రకాల నమాజుకు చదివే సమయాన్ని నాకు కేటాయించండి. అల్లాహు అక్బర్. సమయం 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 గడిచిపోతుంది మనకు, నమాజ్ చదివే టైం మాత్రం లేదు మనకు.
ఇదా మన విశ్వాసము. ప్రాణాలు అర్పించారండి ఈమాన్ కోసము, ఈ ఇస్లాం కోసము ప్రాణాలను అర్పించారు. మనం తినడంలో పడ్డాము, సంపాదనలో పడ్డాము, ఫోన్లు చూడటంలో పడ్డాము, వేస్ట్ వ్యర్థమైనటువంటి మాటలు చెప్పుకుంటంలో పడ్డాము, కానీ ఇస్లాంని మర్చిపోయాము. ఇది మన విశ్వాసం. సంపాదన ఎంత వచ్చినా ఇంకా రావాలి. వారు ప్రపంచాన్ని మాత్రమే ఒక ఆట వస్తువుగా చూశారు, పరలోకాన్ని మెయిన్గా ఆలోచించారు. అసలైన జీవితం అది అని గ్రహించారు వాళ్ళు. ఇది కాదు, ఇప్పుడు దిగి వెళుతుంటే చనిపోవచ్చు, ప్రాణం పోవచ్చు, ఆస్తులు మన వెనకాల రావు, మన వెనకాల వాళ్ళు తింటారు. కూడా పెట్టి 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 చనిపోతాడు, వెనకాల వాళ్ళు బాగుపడుతూ ఉంటారు. ఇక్కడ రెండు రకాతుల నమాజ్ చదివే సమయాన్ని ఇవ్వండి అని అడిగారు ఆయన. ఇచ్చారు. నమాజ్ సుదిష్టంగా చదివారు, చాలా శాంతియుతంగా నమాజ్ చదివారు. ఆయన నమాజ్ చదువుతుంటే హజరతే సైద్ బిన్ అమీర్ రదియల్లాహు తఆలా అన్హు వారు చూస్తున్నారు, అక్కడే ఉండి, ఇంకా ఇస్లాం స్వీకరించలా, చూస్తున్నారు. ఏమిటి ఈ నమాజు ఇంతలా నీట్గా చదువుతున్నారు, ఇంత ధ్యానంతో చదువుతున్నారు, అక్కడ చావు ముందు ఉంది, ఇంకా నమాజ్ అయిన తర్వాత ఈయన్ని చంపేస్తారు. ముఖంలో ఏమాత్రం బాధ లేదు, కంగారు లేదు, ముఖంపై చిరునవ్వే ఉంది. ఏమిటి ఇస్లాం ఏంటిది అని ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. నమాజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన ఏమన్నారో తెలుసా అండి? ఖురేషీలతో ఏమన్నారో తెలుసా? మీరు గనక మీలో ఈ ఆలోచన రాకుండా ఉండేదైతే ఇంకా నేను సునిష్టంగా నమాజ్ చదివేవాడిని, అంటే ఇంకా పొడుగు చేసేవాడిని నా నమాజ్ని. మీరు అంటారేమో అని భయంతో, ఏ మాట వీడిని చంపేస్తారని భయంతో నమాజ్ అవ్వకుండా అలాగే నమాజులు ఉండిపోయాడు అని మీరు అనుకోకూడదని నేను నమాజ్ తక్కువ చేశాను, చిన్నపాటిగా నేను సలాం తిప్పేశాను అన్నారు. ఆ సమయంలో కూడా ఎంత నిష్టగా నమాజ్ చేస్తున్నారంటే వారి విశ్వాసం చూడండి సోదరులారా. అది అయిపోయింది. ఒక సంఘటన చూశారు. తర్వాత ఆ ప్రదేశానికి తీసుకెళ్లారు. ఏ ప్రదేశంలో అయితే హతమారుస్తారో అక్కడికి తీసుకెళ్లారు ఆయన్ని. వెనకాల నుంచే వచ్చి ఒకడు బళ్ళాన్ని గుచ్చాడు. ఇటు దింపితే ఇటు నుంచి వచ్చేసింది సోదరులారా. ఇలా దింపి పొడిచి వారిని అడుగుతున్నారు, ఖురేషీలు అడుగుతున్నారు, ఈ ప్లేస్ లో గనక మొహమ్మద్ వారిని ఉంచి నిన్ను వదిలేస్తే నీకు ఇష్టమేనా అని అడిగితే ఆయన సమాధానం ఏం చెప్పారో తెలుసా? నా ఒంట్లో కారుతున్న రక్తం ఎలాగో కారుతుంది, ఇలాంటి వంద పోట్లు నాకు పొడిచినా సరే నాకు ఇష్టమే గాని దైవ ప్రవక్త వారి కాలికి ముళ్ళు గుచ్చుకున్నా నేను సహించలేనన్నారు. అల్లాహు అక్బర్.
సోదరులారా గమనించండి, ఎలాంటి త్యాగాలు చేస్తే ఇస్లాం మన దాకా వచ్చింది. అలాంటి ఇస్లాం మన దృష్టిలో అవహేళనగా ఉంది. ఏదో వెళ్ళాంలే, నమాజ్కి ఏదో చేశాంలే. ఈ రెండు ఘటనలు, ఒకటి రెండు రకాల నమాజ్ చెప్పింది, ఈ కత్తి పోటు తగిలినా సరే దైవ ప్రవక్త వారి కాలికి ముళ్ళు గుచ్చుకున్నా నేను సహించలేను, ఇలాంటి వంద పోట్లైనా కూడా నేను సహిస్తాను అన్న ఈ మాట, ఈ రెండు సయీద్ ఇబ్నె అమీర్ యొక్క మనసులు ఎంతో కదిలించేసింది. ఈ రెండు సంగతులు అతను ఇస్లాం స్వీకరించాడు. ఆ రోజు జరిగినటువంటి సంఘటనలు ఈయన కంప్లైంట్ గా వచ్చినటువంటి ఈ సంఘటన చెబుతున్నారు ప్రజలకి. అమీరుల్ మోమినీన్, నేను కళ్ళు తిరిగి పడిపోయేది, అందుకే ఆయన చెప్పినటువంటి ఆ మాటలు, ఆయన సహించినటువంటి ఆ బాధ నా కళ్ళ ముందుకు వస్తుంటే అయ్యో నేను అక్కడ ఉండి కూడా కాపాడలేకపోయానే అని నేను అనుకున్న ప్రతిసారి కళ్ళు తిరిగి పడిపోతున్నాను. ఇది నా నాలుగో కంప్లైంట్, ఇదే నాకు వచ్చిన రోగం, దీనికి మందు ఉందా అని అడిగితే అమీరుల్ మోమినీన్ కళ్ళు తుడుచుకుంటున్నారు, అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అల్లాహ్ నీకు కోటాను కోట్ల కృతజ్ఞతలు. అలాంటి వ్యక్తి సయీద్ ఇబ్నె అమీర్ రజియల్లాహు తఆలా వారు.